Eluru MP కార్యాలయంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. పొగాకు రైతులకు మంచి ధర, అక్వా రైతులకు గిట్టుబాటు ధరలు తీసుకురావడానికి కృషి చేస్తున్నామని తెలిపారు. సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కోటి రూపాయలు తీసుకురావడం జరుగుతుందని చెప్పారు. Polavaram ప్రాంతంలో డిఫెన్స్ ఆయుధ కర్మాగారం రావడం అభివృద్ధికి దోహదం చేస్తుందని అభిప్రాయపడ్డారు. కొంతమంది అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ప్రజలకు అవగాహన కల్పిస్తామని అన్నారు. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని, ప్రజలు భయపడవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు. Eluru నగరాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు మహేష్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పటివరకు CMR relief fund cheques last government వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఆల్మోస్ట్ 4 కోట్ల వరకు సిఎంఆర్ రిలీఫ్ చెక్స్ ఇస్తున్నాం. రెగ్యులర్గా ఎవ్రీ మంత్ ఒకసారి సిఎంఆర్ రిలీఫ్ చెక్స్ అన్నీ కూడా రెగ్యులర్గా ఇస్తున్నాం. ఇవాళ కూడా కొన్ని సిఎంఆర్ రిలీఫ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. ఎవరికైనా కానీ సిఎంఆర్ రిలీఫ్ చెక్స్ కావాలంటే ఇమ్మీడియట్గా మా దగ్గరికి వచ్చిన తక్షణమే సిఎంఆర్ రిలీఫ్ చెక్స్ కూడా ఇస్తున్నాము. అలాగే ఇప్పటివరకు 4 కోట్లు ఇచ్చాం. ఇవాళ ఎంత ఇబ్బంది ఉన్నా కూడా Eluru పార్లమెంట్లో ఎమ్మెల్యేలు కూడా అలాగే నేను అందరం కలిపి సిఎంఆర్ రిలీఫ్ చెక్స్ రెగ్యులర్గా ఇస్తున్నామని కూడా మీకు తెలుపుతున్నా. ఇప్పటివరకు నా తరపున ఆల్మోస్ట్ 4 కోట్ల వరకు సిఎంఆర్ రిలీఫ్ చెక్స్ ఇచ్చున్నామండి. Thank you. మనకి టొబాకో రైతులకి 70 ఏళ్ళు కంటే ఎక్కువ ఈసారి 70 ఏళ్ళు ఎప్పుడూ లేదు ఆ రేటు 430 రూపాయలు టొబాకో రైతులకి రేటు వస్తుంది. అలాగే ఇవాళ మీరందరూ చూస్తే మనము ఢిల్లీ నుంచి ఎలాంటి పని ఉన్నా కూడా 100% Eluru పార్లమెంట్కి చేసి తీసుకొని రావడంలో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. ఇవాళ సిఎస్ఆర్ ఫండ్స్లో ఫండ్స్ తీసుకొని వస్తామని చెప్పాం. అదే రకంగా ఇవాళ CSR funds కింద ఇవాళ CSR funds కింద 1 crore rupees హాస్పిటల్కి ఎక్విప్మెంట్స్ కింద తీసుకొని వచ్చాం. ఇవాళ ఎక్విప్మెంట్స్ కూడా ఇవ్వబోతున్నాం. అలాగే కొన్ని విషయాల్లో చాలా వరకు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మన పనులు ఎన్ని పెట్టామో అన్ని జరుగుతున్నాయి. ఇవాళ టొబాకో రైతులకి సీలింగ్ లిమిట్ ఆల్మోస్ట్ 74 కోట్లు సీలింగ్ లిమిట్ తీయడం జరిగింది. ఇవాళ 74 కోట్లు వాళ్ళకు కూడా రావడం జరిగింది. అలాగే పామ్ ఆయిల్ రైతులకు కూడా ఇవాళ 19,000 రూపాయలు రేట్ వస్తుంది, వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇవాళ అక్వా రైతులకు కూడా మొన్న కూడా గవర్నమెంట్లో కూడా లోకేష్ గారు కూడా కంటిన్యూస్గా మాట్లాడుతున్నారు. మనము అక్వా కల్చర్ని కూడా మన కంట్రీలోనే అక్వా కల్చర్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ఫారిన్కి ఎక్స్పోర్ట్ చేయడం వల్ల ఇప్పుడు యుఎస్ టారిఫ్స్ వల్ల రేట్స్ తగ్గడం వల్ల కొంచెం AquaFarmers కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అందుకని ప్రమోషన్ ఆఫ్ మనమే ఎక్కువ కన్జంప్షన్ ఉంది, మన ఇండియాలోనే కన్జంప్షన్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఫిష్ ఇవన్నీ కూడా అందరం కూడా కన్జ్యూమ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మేమున్నాము ప్రోటీన్ కింద ఫిష్ కన్జ్యూమ్ చేస్తున్నాము.
అలాగే ప్రాన్ కన్జ్యూమ్ చేస్తాం. ఇవాళ ఇవన్నీ కూడా ప్రమోషన్ చేసుకుంది ఫిష్ Aquaculture కూడా ప్రమోషన్ చేయాల్సిన అవసరం ఉంది. మన లోకేష్ గారు కూడా అందరితో AquaFarmers కూడా ఒక మీటింగ్ లాగా పెట్టుకుంది. మనము ఇప్పుడు ఉండే ఇష్యూ ఉంది, ఎలాగ సాల్వ్ చేసుకోవాలనేది కూడా ఒక క్లారిటీ గురించి కూడా మాట్లాడారు. వచ్చే రోజుల్లో ఇంకా AquaFarmers కూడా ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా సీరియస్గా వర్కౌట్ చేస్తాం. అలాగే కొల్లేరు ఇష్యూ గురించి కూడా వచ్చే రోజుల్లో ఇవాళ అంతా కూడా కలెక్టర్ దగ్గర నుంచి అలాగే అధికారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి క్లారిటీ సుప్రీంకోర్టు కమిటీకి వెళ్ళింది. వాళ్ళందరూ ఒక్కసారి ఇంకా రివ్యూ చేస్తున్నారు. మొన్న కూడా ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా రివ్యూలో ఒక క్లారిటీ వచ్చింది. వచ్చే రోజుల్లో డేటు మనకి హీరింగ్ డేట్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు. హీరింగ్ డేటు వచ్చిన తక్షణమే ఆ హీరింగ్ డేట్లో ఏం అవుట్కమ్ వస్తుందో చూసి ఆ అవుట్కమ్ బట్టి మనము ఎలాగ రియాక్ట్ అవ్వాలి అనేది వర్కౌట్ చేస్తాము. లాయర్లతో నేను రెగ్యులర్గా టచ్లో ఉన్నాను. కొల్లేరు ఇష్యూని ఒక శాశ్వత పరిష్కారం దిశగా ఒక పని గురించి కూడా ముందుకు వెళ్తున్నాం. అది కూడా వచ్చే రోజుల్లో ఒక క్లారిటీ వస్తుంది. మోస్ట్లీ నెక్స్ట్ మంత్ హీరింగ్ రావచ్చు అని అనుకుంటున్నాం. ఆ హీరింగ్ వచ్చిన రోజు ఏదైనా ఉన్నా కూడా నేను ప్రెస్ మీట్ మళ్ళీ పెట్టి దాని గురించి క్లారిటీ ఇస్తానని కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే ఇవాళ చూస్తే Polavaram లో డిఫెన్స్ ఏ నేవీ వాళ్ళది సంబంధించి డిపో, స్టోరేజ్ డిపో Eluru, మన Eluru పార్లమెంట్లోనే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కింద మనం కన్సిడరేషన్ చేస్తాం. అలాగే ఇవాళ నేను మొన్న కూడా చూశాను, ఎవరెవరో కొంతమంది ఎప్పుడు కూడా Eluru పార్లమెంటు Development చేయాలంటే ఆ Development ప్రోగ్రాంలలో ఎప్పుడు కూడా అడ్డుపడతా మన Eluru పార్లమెంట్ని ముందుకు పోకుండా ఎప్పుడు కూడా ఆపుకుంటూ వస్తున్నారు. 100% ప్రజలకి ఏం కావాలో ఆ రకంగానే పనిచేయడానికి మేము ముందుకెళ్తున్నాం. ఎక్కడ కానీ ఏ తప్పు కూడా గవర్నమెంట్ తరపున కానీ మా తరపునైనా కానీ ఎమ్మెల్యే తరపునైనా కానీ ఎక్కడ తప్పు జరగట్లేదు. ఇది మంచి ప్రాజెక్ట్ అని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. రేపు కలెక్టర్ గారు, మేము, ఎమ్మెల్యే గారు, అలాగే అధికారులు, అక్కడ ఉండే ఇన్ఛార్జ్ బొరగం గారు, అలాగే అందరూ కూడా వెళ్ళి రేపు అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా రేపు పెట్టబోతున్నాం. ఎందుకంటే మన Eluru పార్లమెంట్ ఎప్పుడు కూడా బ్యాక్వర్డ్గా వెళ్ళిపోకూడదు. మనము కొత్త కొత్త సిస్టమ్స్, కొత్త దేశమంతా అభివృద్ధి చెందుతుంది. ఇవాళ ఏ ఎయిర్పోర్ట్స్ అయినా కానివ్వండి, ఎన్హెచ్ఏ రోడ్స్ అయినా కానివ్వండి, అన్ని పక్క ఇది చెందుతుంది. మనము వెనకలకి వెళ్ళేట్లు మనం ఉండకూడదు, కానీ ముందుకు వెళ్ళేట్లు ఉండాలి. మనం ముందుకు.